అందరికీ షలోం, ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మన ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదివాము. ఒకసారి మీరు కూడా నా వెంబడి చెప్పండి. బెరషిత్ బారా ఎలోహిమ్ ఎట్ హష్మాయిం వహెట్ హాఎరెట్స్. అంటే ట్రాన్స్లేషన్లో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ట్రాన్స్లేటర్స్ వారి యొక్క సంభాషణ మరి కేజేవి ట్రాన్స్లేషన్ చేసినప్పుడు రాసుకున్నారు. వాళ్ళు రాసుకున్నటువంటి విషయం ఏంటి అని అంటే, ఈ వచనాన్ని యూనివర్స్, యూని అంటే ఒకటి, వర్స్ అంటే వచనం, ఒకటే వచనం. సో ఈ వచనాన్ని ఏం చెప్పారంటే యూనివర్స్ అంటే విశ్వమును సృజించాడు అని మనం యూనివర్స్ని ఈవేళ దానికి అర్థం విశ్వం అని చెప్పుకుంటున్నాం. కానీ యాక్చువల్గా వన్ వర్స్, ఒక వచనం, సృష్టి గురించి చెప్తున్నటువంటి ఒక వచనము, దాన్నే యూనివర్స్ అంటారు. సో ఆ యొక్క యూనివర్స్ గురించి ఇప్పటి వరకు మనం చాలా క్లాసులు చూసాము. ఇందులో మ్యాథమెటిషియన్ కూడా మనం చూసాం. దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే దగ్గర మనం చూసినటువంటిది ఏంటి అని అంటే, పైన ఉన్నటువంటి హీబ్రూ అక్షరాలన్నీ సంఖ్యలోకి సంఖ్య కాబట్టి ఆ సంఖ్యలో మల్టిప్లై చేసి కింద వాటన్నిటినీ కూడా కలిపితే, ఓకే, వాటన్నిటి పైనేమో గుణించి కిందేమో కలిపితే వచ్చేటువంటి ఆ డివిజన్ వచ్చేసి three point one four one five nine అని వచ్చింది. అంటే ఇంకా చాలా పెద్ద నెంబర్ వచ్చింది అది. అయితే దాన్ని చూసినప్పుడు అందరికీ అర్థమైన విషయం ఏంటంటే అది పై వాల్యూ. పై అంటే మనం మనం సర్కిల్ గురించి చిన్నప్పుడు పాఠాలు నేర్చుకున్నప్పుడు, ఇప్పుడు చూడండి ట్రయాంగిల్ గురించి నేర్చుకున్నప్పుడు A plus B plus C is equal to one eighty అంటే యాంగిల్స్. సో అలాగా మనం ఏ స్క్వేర్ అంటే మనం స్క్వేర్స్ గురించి చదివినప్పుడు అంటే చతురస్రం, చతురస్రాల గురించి చదివినప్పుడు మనం A square is equal to దాని యొక్క ఏరియా అని చదివాం. అలాగే దీర్ఘ చతురస్రం అంటే దాన్ని చదివినప్పుడు మనం ఏ ఇంటూ బి కదా. ట్రయాంగిల్ చదివినప్పుడు హాఫ్ బిహెచ్, సర్క్యులర్ చదివినప్పుడు టూ పై are అయితే పై ఆర్ స్క్వేర్. సో మనకు అందులో పై అనే దానికి సైంటిస్టులు అంటే మ్యాథమెటిషియన్స్ ఒక వాల్యూ కనిపెట్టారు. వాళ్ళు కనిపెట్టినటువంటి ఆ వాల్యూ మనకి బైబిల్ మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే కనపడింది. అంటే దేవుడు కూడా ఒక పెద్ద మ్యాథమెటిషియన్. ఆయన he's so worthy to be praised. ఆయన్ని స్తుతించడానికి చాలా చాలా అర్హుడు. మనం చెప్తున్న అర్హుడు కంటే చాలా చాలా అర్హుడు ఆయన. సో ఆయన మనం స్తుతించాలి. స్తుతించకపోతే అంతకంటే అన్యాయం ఇంకొకటి ఉండదు. ఆయన మనం స్తుతించాలి, ఎందుకంటే ఆయన పెద్ద మ్యాథమెటిషియన్. మ్యాథమెటిషియన్ ఒకటే కాదు, ఇంకా కింద వచనాలు చూస్తే ఆయన ఒక బయాలజీ తెలిసినటువంటి ఒక పెద్ద సైంటిస్ట్. సో అవన్నీ కూడా మనం ఈ అధ్యాయంలో చూస్తాము. సో మీరు ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ నేను చెప్పేటువంటి ఏంటంటే ఆల్ఫా టౌ అంటే ఆ యొక్క ఆల్ఫా టౌ అనేటువంటి దేవుడు భూమి ఆకాశంలో సృజించెను అని అనే ఆ మాటకు అర్థం ఏంటి అని అంటే, ఆల్ఫా టౌ అనే హిబ్రూ అక్షరాలు అక్కడ పెట్టడంలో ఉద్దేశము, దేవుని ఉద్దేశము ఒకటే. ఏంటి అని అంటే శబ్దము, వాక్కు అయి ఉన్నటువంటి దేవుడు. సో దేవునిలో నుంచి వచ్చినటువంటి వాక్కు. సో వాక్కు వేరు, ఆయన వేరు కాదు. డబర్ కదా, మా డబర్. ఇప్పుడు ఆయన వాక్కు యేసు ప్రభు. సో తండ్రి పుట్టించాడు కాదు, తండ్రిలో ఉన్నటువంటి వాక్కే. ఈ వాక్కుకు ఉన్నటువంటి స్పెషాలిటీ నేను మీకు చెప్పాను. ఏంటి అని అంటే వాక్కు సృజించగలదు, వాక్కు సృష్టంలోనికి అంటే సృష్టిలోనికి ఒక సృష్టంలాగా కూడా వెళ్ళగలదు. మన ముస్లిం సహోదరులు చెప్తున్న మాట కూడా నిజమే. తండ్రి అయిన దేవుడు ఎప్పుడూ భూమి మీదకి రాలేడు. ఆయన ఎంత పెద్దవాడై ఉంటే ఎంత సృష్టి అంటే ఆయనకు ఇది చాలా చిన్న సృష్టి అయి ఉండాలి కదా. మనం మనకంటే పెద్ద వస్తువులు చేస్తామా? మనం చేసే వస్తువులు మనకంటే చిన్నగానే ఉండాలి.
ఖచ్చితంగా మేకరు సైజులో కాకపోయినా he is more worthy or precious and better than the thing which was made. So సృష్టింపబడిన దానికంటే సృష్టికర్త చాలా ఎక్కువ. కానీ ఆయన వాక్కుకున్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఆ వాక్కు సృష్టిలోనికి వెళ్ళగలదు. ఆ వాక్కు ఒక సృష్టిగా సృష్టిలో సంచరించగలదు. ఆ వాక్కే యేసు ప్రభు. క్రైస్తవులు చెప్తున్నటువంటి వాక్కు ఆ వాక్కు. సో దాన్ని ఆల్ఫా టౌ అని హీబ్రూలో చెప్పారు. అలాగే యేసు ప్రభు కూడా ప్రకటన గ్రంథంలో నేనే ఆల్ఫా ఒమేగా అన్నాడు. సో ఆయన అన్ని భాషల్ని కూడా రెస్పెక్ట్ ఇవ్వడం చాలా సంతోషం వచ్చింది. చాలా మంది ఏంటంటే మా దేవుడికి ఈ భాషే వచ్చు, ఎందుకంటే నేను ముస్లిం దేశంలో ఉన్నాను, వాళ్ళు అరబీలో మాత్రమే అలా మాట్లాడతారని వాళ్ళు నమ్ముతారు. దేవునికి స్తోత్రం. వాళ్ళ విశ్వాసాన్ని నేను I respect them, I respect them. భాష వేరే ఉండొచ్చు కానీ God respects Arabi, Arab language. So ఆ ఈ యొక్క గ్రీకు వీటి నుంచి వచ్చినటువంటి భాష ఈ యొక్క అరబీ, నబాటియన్ లాంగ్వేజ్ అంటారు. సో నబాటియన్ లాంగ్వేజే తర తర్వాత అరబ్బుగా మారింది. సరే, సో దేవుడు భాషల్ని గౌరవిస్తాడు. ఆయన గ్రీక్లో తన పేరు చెప్పినప్పుడు నేనే ఆల్ఫా ఒమేగా అని చెప్పాడు. ప్రకటన గ్రంథం మొత్తం గ్రీక్లో రాయబడింది. So he respects Greek, he loves all languages because he created language. Hallelujah. సరే, దేవునికి స్తోత్రం. God loves languages. అయితే ఇక్కడ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చూద్దాం. మనం మన లెసన్ చెప్పుకున్నాం ఏంటి అని అంటే, ఆ ఇంకా అందులో మ్యాథ్స్ లో అక్కడ టైం ఉంది కదా, ఫిజిక్స్ ఉందన్నమాట, స్పేస్ ఉంది, ఇంకా మ్యాటర్ ఉంది. <laughs> So there is force in it. So there is great science. God is so big scientist. సైంటిస్టులు ఎవరు ఆయన దగ్గర పనిచేయరు. కాబట్టి ఆయన్ని మనం ఆరాధించాలి కదా.
ఇంకొక ఆల్ఫా టౌ అనేది ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తారు అని అంటే, మన యూదులు ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు సత్యాసత్యాలు తెలుసుకోవాలి అని అంటే ఊరీము తుమ్మీము ధరిస్తారు. సో ఊరీము తుమ్మీము అనేటువంటిది ఏదైతే ఉందో, ఊరీము అనేటువంటి పదం ఆల్ఫాతో స్టార్ట్ అవుద్ది, తుమ్మీము అనేదేమో టావుతో స్టార్ట్ అవుతుంది. So Jesus is there everywhere, Jesus is there. యేసు ప్రభు అక్కడ ఉన్నాడు. ఇంకా ఆ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే రెండో అధ్యాయం అంటే ఇక్కడే ఆదికాండంలోనే ఆయన ఏడవ దినాన విశ్రాంతి పొందాడు అనేటువంటి విషయాన్ని మనం చదువుతాం. సో ఇదొక విచిత్రమైన విషయం. చాలా మంది సాటర్డేని సబాత్గా ఆచరించే సహోదరులు ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఈ మధ్యకాలంలో సెవెంత్ అడ్వెంటిస్టులు ఆ ట్రినిటీని తృణీకరించారు. I don't know దాని అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు. But Jesus is God. Jesus is nothing but God. He came from God. He is the word of God. I don't know whether they know this or not, but I I feel so sad about it. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మం ఇవ్వమని చెప్పింది యేసు ప్రభు. If you say I don't believe it, that is up to you. ఎందుకంటే ఆ యొక్క జీవ గ్రంథంలో నుంచి పేరు ఎవరి పేర్లు తీసివేస్తారు అని అంటే వాక్యంలో ఒకటి కలిపినా చెరిపినా వాళ్ళ పేరు తీసివేయబడుతుంది. సో వాక్యాన్ని వాక్యంగానే మనం అంగీకరించాలి. That is very important. Okay, అయితే ఇక్కడ ఏడు పదాలు ఉన్నాయి. ఒక్కొక్క పదానికి వెయ్యి సంవత్సరాలు వేసుకుంటే ఏడు వేల సంవత్సరాలు. ఆ యొక్క ఈ యొక్క మన ఆ మెనోరాలో, ఓకే, ఈ మెనోరాలో ఈ నక్షత్రాలన్నీ కూడా ఇలా తిరుగుతూ ఉంటాయి. ఓకే, కొన్ని నక్షత్రాలు ఒకలాగా అలాగా తిరుగుతూ ఉంటాయి. ఈ మధ్య నక్షత్రం ఏడవ నక్షత్రం లాంటిది. ఎలాగూ అని అంటే ఇది అసలు తిరగదు. ఈ విషయం కూడా నేను మీకు చెప్తాను. ఏంటి అని అంటే దీని మీద ఒక వీడియో చేయాలి. నా దగ్గర ఏంటంటే అలాంటి సాఫ్ట్వేర్ లేదు. Maybe I will do this later. ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఈ ఏడు వేల సంవత్సరం ఏదైతే ఉందో దాన్ని పరిపాలించేది ఆల్ఫా టౌ మాత్రమే.
అద్భుతమైన విషయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క ఆల్ఫా టౌ ఇంకొక విషయాన్ని మనం చూస్తాం. ఎందుకంటే రెండో అధ్యాయం ఆదికాండంలో ఉన్నటువంటి దాంట్లో అది చీకటి పడింది, పగలైంది, ఏడో దినమైంది కాదు, డైరెక్ట్గా ఏడు వేల సంవత్సరం. సో అప్పుడు యేసు ప్రభు వెయ్యి ఏండ్ల పరిపాలన పరిపాలన చేస్తాడని ఆదికాండం మొదటి అధ్యాయం రాశాడు. వెయ్యి ఏండ్ల పరిపాలన ఆల్ఫా టౌ పరిపాలిస్తాడు సృష్టికర్త. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన విషయాలు, ఎందుకంటే నేను ఇప్పుడు ఫస్ట్ డే కూడా కంప్లీట్ చేయలేదు, ఇంకా చాలా విషయాలు నాకు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడో ఈ క్లాసెస్ చేసాము, చాలా సంవత్సరాలు అయిపోయింది. But I still remember many things and God is providing me that remembrance and he is, ఆయన నాకు కొన్ని విషయాలు కూడా తెలియజేస్తున్నారు. సో దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, యేసు ప్రభు సృజింపబడినవాడు కాదు. సామెతలు ఎనిమిదో అధ్యాయంలో నేను మొదట్లో పుట్టింపబడ్డానని ఏదైతే రాయబడిందో అది యేసు ప్రభుకు సంబంధించింది కాదు, అది జ్ఞానానికి సంబంధించింది. అదేమో ఒక వ్యక్తి గురించి కాదు, అదొక స్త్రీలింగం లాంటిది జ్ఞానం. సో అది యేసు ప్రభుకి ఎవరు ఉపయోగించకండి, ప్లీజ్ ఉపయోగించకండి. కొంతమంది దాన్ని యేసు ప్రభు ఉపయోగించడం వలన ఎలాంటి ప్రమాదం వస్తుందో కూడా వాళ్ళకి తెలియట్లేదు. ఈవేళ షఫీ గారు యేసు ప్రభు సృష్టికి ముందు పుట్టింపబడ్డాడని చెప్పాడు. యేసు ప్రభు కంటే మంది ఏ ఏ సృష్టి లేదు, దూతలు కూడా లేరు, ఎవరు లేరు. యేసు ప్రభువే సృజించాడు, ఆయనే సృష్టికర్త. So may God bless you. ఇంకా అనేకమైన విషయాలు నేర్చుకుందాం. దేవుడు మనకి మరి కృప చూపును గాక. మీ అందరికీ కూడా దేవుని ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటూ మీ అందరిని ఆశీర్వదిస్తున్నాను. Amen. Thank you, thank you very much. Hallelujah.